విజయవాడ నువ్వు కృష్ణా జిల్లానే ఎంటర్ అవ్వద్దు, అయ్యామంటే నీ మీద కేసులు పెట్టేసి ఏ కేసు అయినా సరే పెట్టి నిన్ను పోలీస్ స్టేషన్లో పెడతాం అది ఇదని చెప్పి బెదిరిస్తున్నారు. అని చెప్తేనే ఏం చేస్తావు చేసుకోని అంటున్నారండి. నలభై రోజుల నుంచి అండి జీవనాధారం లేదు, మా జీవనాధారం మీద దెబ్బ కొట్టాను. అయినా అసలు నైట్కి నైట్ కూల్చడం ఏంటండి? నో
సిఏ గారు, ఏసీబీ గారు మమ్మల్ని రోజు స్టేషన్కి పిలిచి మీరు సెటిల్ చేసుకోవచ్చు కదా, ఓనర్ మీరు కూర్చొని అని ప్రైవేట్ పంచాయతీ చేసేసుకోవచ్చు కదా, కోర్టుకి ఎందుకు వెళ్ళారు?
మాట్లాడాలన్నప్పుడు మాట్లాడాలి. అసలు మాట్లాడే ధోరణే లేకోకుండా, మధ్యవర్తిత్వం కూడా లేకుండా మీరు డైరెక్ట్గా జేసీబీని తీసుకొచ్చి అర్ధరాత్రి కూల్చేస్తే ఏంటి దౌర్జన్యం? ఎందుకు రావద్దండి మహిళలు? భర్తకి అన్యాయం జరిగితే భార్య నిలబడకపోతే పక్కింటి ఆడది నిలబడుతుందా?
ఎవ్వరు రెస్పాండ్ అవ్వట్లేదండి. చెల్ల సుజనా చౌదరి గారు పిఏ గారిని కూడా అడిగామండి, ఆయన రెస్పాండ్ అవ్వట్లేదండి. నాకు కానీ న్యాయం జరగలేదనుకోండి, నేను ఒకటే డిసైడ్ అయిపోయానండి, ఏంటంటే అవసరం అయితే నా ప్రాణాలైన త్యాగం చేస్తా, నేను ఒకదాని పోతే మిగతా వాళ్ళకన్నా న్యాయం జరగాలిగా.
సామాన్య ప్రజలకు ఇంకేం న్యాయం జరిగిద్దండి? మేము ప్రశ్నిస్తున్నాము. ఇది ప్రశ్నించే పార్టీ అని వచ్చాం పార్టీలోకి.
నేను ఇక పార్టీలో ఉండే నాకే ఏం న్యాయం జరగట్లేదు, మరి సామాన్య మామూలు వాళ్ళకి ఏంటి ఇంకా పరిస్థితి?
విజయవాడ వన్ టౌన్ తారాపేటలో మేము నలభై సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాం సార్. మొన్న ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున మా స్థలం ఓనర్ గారు జేసీబీతో మా షాపులను అర్ధరాత్రి ఒంటి గంట ధ్వంసం చేపించేశారు. నా షాపు, ఈయన షాపు, ఆయన షాపు, మూడు షాపులండి. దాని మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, కంప్లైంట్ ఇచ్చాము, ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అయింది. తర్వాత కోర్టుకి వెళ్ళాం, కోర్టు నెంబర్ కూడా అయింది సార్. కోర్టు నెంబర్ అయిన తర్వాత కూడా పోలీస్ స్టేషన్ నుంచి సిఏ గారు, ఏసీబీ గారు మమ్మల్ని రోజు స్టేషన్కి పిలిచి మీరు సెటిల్ చేసుకోవచ్చు కదా, ఓనర్ మీరు కూర్చొని అని ప్రైవేట్ పంచాయతీ చేసేసుకోవచ్చు కదా, కోర్టుకి ఎందుకు వెళ్ళారు, మీరు అర్ధరాత్రి పూట షాపుల దగ్గర కాపలా ఎందుకు ఉంటున్నారు? మరి కాపలా ఉండాలి కదండి మేము షాపుల దగ్గర. మా షాపులు పగలగొట్టారు, షట్టర్ లేదు, పైన రూఫ్ లేదు, సరుకు ఉంది లోపల, మేము కాపలా ఉంటున్నాం. ఈ రకంగా మమ్మల్ని రోజు టార్చర్ చేస్తున్నారు స్టేషన్కి పిలిపించి. ఏ రోజు లోకేష్ గారికి అర్జీ ఇచ్చామండి, లోకేష్ గారు చూస్తానన్నారు, అర్జీ ఇచ్చాము. తర్వాత మొన్న ఒక వారం రోజుల క్రితం ఒక ఇరవై మంది రౌడీలు షాప్ దగ్గరికి వచ్చి ఆయన కూర్చొని ఉండగా నైట్ టైం మూడున్నర ఆ ప్రాంతాల్లో మేము చంపేస్తానని చెప్పి బెదిరించి వెళ్ళారండి. ఆ సీసీ ఫుటేజ్ కూడా నేను ఓనర్ గారు అండి, స్థలం ఓనర్ గారే, స్థలం ఓనర్ గారు.
ఇదంతా ఎవరు చేపిస్తున్నారు అంటారు?
ఈ విషయాన్ని మేము పోలీసుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ పోలీసులు కూడా పట్టించుకోవట్లేదు.
సిపి గారిని కలిసారా?
సిపి గారి దగ్గరికి వెళ్ళలేదండి, డీసీపీ గారి దగ్గరికి వెళ్ళిందండి కంప్లైంట్. పట్టించుకోపోగా దీనికి ఏం చేస్తారు మీరే చెప్పండి అంటున్నారండి. పైగా మీరేం చేయమంటారు చెప్పండి అంటున్నారు. రౌడీలను అరెస్ట్, రౌడీలను పట్టుకోవాలి కదండి, ఎంక్వైరీ చేయాలి కదండి, చేయకుండా మీరు ఏం చేస్తారు? ఎక్కడికైనా మీరు పులిస్ స్టాప్ పెట్టేయచ్చు కదా దీనికైనా, మళ్ళీ మమ్మల్ని ఎదురు ప్రశ్న వేస్తున్నారు.
బెదిరిస్తున్నారు.
అది సార్ జరుగుతుంది. తర్వాత అర్ధరాత్రి ఏమో మళ్ళీ వెనక నుండి తవ్వుతున్నారు. మన జేసీబీని ఎదర నుంచి కొట్టేశారు, ఇప్పుడు వెనక నుంచి తవ్వుతున్నారు. ఫోటోలు కూడా ఉన్నాయి, మా వీడియోలు కూడా ఉన్నాయి, చూపించాయి.
ఏం కోరుకుంటున్నారు?
అది పరిస్థితి. మాకు తగిన రక్షణ కావాలి సార్. ప్రాణహాని ఉంది మా మూడు కుటుంబాలకి. రేపు వాయిదా కూడా వెళ్తామో లేదో అన్నట్టు కొంత కోర్టు వాయిదాకి మా పరిస్థితి. రేపే మద్దుల దామోదరం
ఎవరన్నా కొట్టు ఓనర్ గారు ఎవరు పేరు? ఏదన్నా?
పార్టీ రాజకీయ పార్టీకి సంబంధించి
లేదండి, మరి ఆయనకి ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందేమో మనకైతే ప్రత్యేకంగా తెలియదు. అది సార్.
చాముండేశ్వరిదేవి, నేను తాడేపల్లి మండల కార్యదర్శురాలు, జనసేన పార్టీ. ఇట్లా నలభై రోజుల కిందటండి మా షాపు నైట్కి నైట్ జేసీబీతో కూల్చేశారండి. కంప్లైంట్ పెట్టడానికి వెళ్ళామండి. వెళ్తే ఏసీపీ గారు, సిఐ గారు అసలు నన్ను విజయవాడ నువ్వు కృష్ణా జిల్లానే ఎంటర్ అవ్వద్దు, అయ్యామంటే నీ మీద కేసులు పెట్టేసి ఏ కేసు అయినా సరే పెట్టి నిన్ను పోలీస్ స్టేషన్లో పెడతాం అది ఇది అని చెప్పి బెదిరిస్తున్నారండి. మాకు ముందు మెయిన్ ఏసీపీ గారి చేత, సిఐ గారి చేత, వీళ్ళిద్దరి చేత మాకు హాని ఉందండి. రోజు ఇదే టార్చర్ అండి. లేడీస్ అని కూడా చూడట్లేదండి, లేడీ అని కూడా చూడట్లేదు. కనీసం నేను ఇలా మామూలుగా పార్టీలో పోస్ట్ ఉంటేనే నాకేం న్యాయం జరగట్లేదు, మరి సామాన్య ప్రజలకి న్యాయం జరగాలని అంటున్నారు. ఏం జరుగుతుందండి? నలభై రోజు ఒక్క లేడీని ఫైట్ చేస్తున్నానండి.
జనసేన పార్టీ జన జనవాణిని పెట్టారు, దానిలో కంప్లైంట్ పెట్టారమ్మా?
జనవాణిలో ఇంకేం పెట్టలేదండి. నేను ఇంకా పార్టీ పరంగా అయితే నేను అసలు ఏం వెళ్ళలేదండి, వెళ్ళకుండా నేను ఫైట్ చేస్తున్నా. మొన్న రీసెంట్గా నేను ఇలా జనసేన అని చెప్తేనే ఏం చేస్తావు చేసుకోని అంటున్నారండి. ఇంక నేనేం చేయనండి.
విజయవాడ సిపి గారిని కలవకూడదమ్మా?
సిపి గారిని కలవలేదండి,
డీసీపీని కలిసారు, ఏమన్నారమ్మా?
డీసీపీ గారిని కలిసామండి.
మాట్లాడదాం అదే మాట.
మాట్లాడదాం రండి అన్నారండి. ఎవరైనా మాట్లాడదాం రండి, సెటిల్ చేసుకోండి. రోజు ఇలాగే అంటున్నారండి, ఏమీ లేదండి.
కేసు ఎఫ్ఐఆర్ కట్టారు.
ఎఫ్ఐఆర్.
ఎఫ్ఐఆర్ అండి మొన్న ఫస్ట్ వాయిదాకి, ఫస్ట్ తారీఖు ఫస్ట్ వాయిదాకి వెళ్ళామండి. వాళ్ళు ఎవరూ రాలేదండి. కోర్టు నిన్న నోటీస్ పంపించిందండి వాళ్ళకి, మళ్ళీ రేపు వాయిదా ఉందండి. వాయిదా కోర్టులో కేసు నడుస్తున్నా కూడా మరి ఇది పోలీసులు ఎందుకు అంత సపోర్ట్ వాళ్ళకి చేస్తున్నారో మాకు అర్థం అవుతుంది. ఇప్పుడు మనం కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు షాప్ జోలికి ఎవరు రాకూడదు, అసలు పోలీసులు ఎంటర్ అవ్వకూడదు. మరి ఎందుకు వస్తున్నారు పోలీసులు? పోలీసులు ఎందుకు ఎంటర్ అవుతున్నారు? ఇంకా కోర్టులో కేసు నడుస్తుంది అన్నప్పుడు పోలీసులు ఎంటర్ అవ్వకూడదు. మరి అవ్వకూడనప్పుడు మరి ఎందుకు పోలీసులు ఎంటర్ అవుతున్నారు? రాత్రి మా లాయర్ గారిని కూడా ఆయన కులం పేరుతో బాగా తిట్టారండి ఏసీపీ గారు. ఆయన కులం ఏలెత్తి చూపించి ఆయన కులం ఇది కూడా తిట్టారండి. ఆ వీడియో కూడా ఉందండి. రాత్రి ఒక ఇరవై నలుగురు వచ్చి వెనక నుంచి తోగుతుంటే లాయర్ గారు వచ్చి ఫైట్ చేశారండి. తన మీద అయితే బాగా ఇదవుతున్నారు సిఐ గారు వచ్చి, ఇంకెంటలేదని లాయర్ గారికి ఫోన్ చేస్తే లాయర్ సిఐ గారి పేరేంటండి?
సరే, సిఐ గారి పేరేంటమ్మా?
గురుప్రకాష్ అండి. వన్ టౌన్ సిఐ గారు గురుప్రకాష్ గారు, అది ఏసీపీ గారండి. వీళ్ళిద్దరండి బాగా అసలు నన్ను విజయవాడ ఎంటర్ అవ్వద్దు అంటున్నారండి. నేను మామూలు మా వారి క్యారేజ్ తీసుకొని వెళ్ళి షాప్కి కాపలా ఉంటుంటే ఇట్లా న్యూసెన్స్ చేస్తున్నారండి. మా ముగ్గురికి మాత్రం ప్రాణహాని, మా ముగ్గురు ఫ్యామిలీలకండి. మూ మూడు రెండు నలభై రోజుల నుంచి అండి జీవనాధారం లేదు. మా జీవనాధారం మీద దెబ్బ కొట్టాడు. అయినా అసలు నైట్కి నైట్ కూల్చడం ఏంటండి? నోట్ కోర్టీస్ కోర్టు నుంచి నోటీస్ రావాలి కదండి. నోటీస్ రాకుండా ఏమి రాకుండా నైట్కి నైట్ కూల్చేసి మళ్ళీ మేము కోర్టులో కేసు వేసుకున్నాం, నడుస్తుంది, ఒక వాయిదా అయింది. రెండో వాయిదా జరుగుతున్నప్పుడు అసలు పోలీసులు ఎందుకు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు సివిల్ కేసులు అంత ఇదిగా? షాప్ మేము రెంట్కుంటుంది మా మామగారు, మా మామగారు తర్వాత మా వారు.
కోరుకుంటారు మా మా ద్వారా చెప్పాలంటే ఏం చెప్తారు?
మే మా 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 షాప్ మాకు ఇచ్చేయమంటున్నామండి.
అది మా కట్టి లేదు వాళ్ళు కట్టలేరనుకో, మా మాకు ఫస్ట్ సిఐ గారండి షాప్ కట్టుకోమన్నారండి. కట్టుకోమంటున్నారని చెప్పి మేము గోడ కొంచెం లేపేసరికి మళ్ళీ వచ్చి మీరు గోడ మీరు షాప్ కట్టుకుంటానికి పర్మిషన్ లేదు. అదే వాళ్ళకి స్థలం గల ఓనర్కి ఆయన కూల్చుకుంటానికి ఏదైనా రైట్స్ ఇస్తున్నారు. వాళ్ళేమంటారులా వచ్చి దౌర్జన్యంగా కూల్చినా చేసినా మేము అడిగితే మీకు లేదు.
అండి. జనసేన పార్టీ గుంటూరు జిల్లా కార్యదర్శిని నేను. ఒక జనసేన వీర మహిళ అయినటువంటి మండల కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గం ఉండవల్లి తాడేపల్లి గ్రామ కార్యదర్శి అయినటువంటి మానుకొండ చాముండేశ్వరి దేవి వాళ్ళ husband Vijayawada one town market, Kaleshwaram market పక్క సందులోని తారాపేట తారాపేటలోని షాప్ ఉందండి. అతను నలభై ఏళ్ళుగా అందులో అద్దెకుంటున్నాడు, వ్యాపారం చేసుకుంటున్నాడు, పైపుల షాపు బిజినెస్ చేసుకుంటున్నాడు. ఓనర్ వచ్చి కూలగొట్టేశాడు షాప్ని. ఎందుకు కూలగొట్టేశామంటే మీరు ఖాళీ చేయట్లేదు అంటున్నాడు. వాళ్ళ మా వాళ్ళ నాన్నగారు మా మానుకొండ శ్రీనివాసరావు గారు నాన్నగారు చనిపోయారు. ఆ కార్యక్రమం అయ్యి నెల రోజులు కూడా కాలేదు, షాప్ కొట్టేశారు. వాళ్ళ వేదనలో ఆ బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉంటే. ఒక టె టెనెంట్ని ఏం అడగాలి ఓనర్ చెప్పండి? రెంట్ పెంచమని అడగాలో లేకపోతే ఇంకెన్నేళ్ళు అగ్రిమెంట్ రాసుకుందామని అడగాలి. అంతకుమించి వేరే ఏముండదు. ఇతను కాకపోతే ఇంకోళ్ళకి ఎవరికైనా అద్దెకివ్వాల్సిందే కదా. ఆ కండిషన్స్కి లోబడి వాళ్ళు షాప్ తీసుకుంటా ఉంటున్నారు. మాట్లాడాలన్నప్పుడు మాట్లాడాలి. అసలు మాట్లాడే ధోరణే లేకోకుండా, మధ్యవర్తిత్వం కూడా లేకుండా మీరు డైరెక్ట్గా జేసీబీని తీసుకొచ్చి అర్ధరాత్రి కూల్చేస్తే ఏంటి దౌర్జన్యం? అక్కడ మనుషులు ఉండొచ్చు, రాత్రిపూట ఎవరైనా సెక్యూరిటీని పెట్టుకొని ఉండొచ్చు, వాళ్ళు చనిపోతారు కదా. వేల కొద్దీ లక్షల కొద్దీ అక్కడ ఆస్తుంది, ఆస్తి అంతా పైపులంతా డ్యామేజ్ అయిపోయినాయి కదా. మీరు చేసిందే అన్యాయం. దానిగాని వీళ్ళు కేసు పెట్టారండి, వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం అయింది. అప్పుడు జేసీబీని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టారు తప్పించి జేసీబీతో కూల్చిన వ్యక్తిని కానీ అది ప్రోత్సహించినటువంటి ఓనర్ని కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, వాళ్ళని అరెస్ట్ చేయలేదు ఇప్పటిదాకా. ఆయన వెళ్ళి ఏదో కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాడు, దాన్ని ఏదో అంటారు ఏటో క్యావెట్ క్యావెట్ అది తెచ్చుకున్నారు. వీళ్ళు ఏంటంటే కోర్టు వరకు ఎందుకు, ఇది సింపుల్ చిన్న సమస్య పరిష్కరించుకుంటే అయిపోతుందని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కానీ పోలీసులకి చెప్తే వాళ్ళు ఆ ఓనర్ వైపు ఉండి వీళ్ళకి అన్యాయం చేస్తున్నారు తప్ప ఏం లేదు. ఇంతకీ చిన్న కేసు సార్ ఏం సెటిల్ చేయండి అని సీఏ గారిని అడిగితే మీరు చేసేయండి రమా గారు అని అంటున్నాడు. నేను నాకు అప్ప అధికారం ఉంటే నేనే చేస్తా, మీలాగా పక్కన కూర్చొని ఓనర్కి నన్ను న్యాయం చేస్తూ అన్యాయం టెనెంట్కి చేయటం అది నాకు రాదు. సమన్యాయం చేయాలి, మీరు మాట్లాడి ఇంత ఇస్తారు వాళ్ళు ఇంత తీసుకొని చెప్పి చెప్తే అయిపోయి సింపుల్ కేసుకి ఇది. అది కాకుండా వాళ్ళకి కొమ్ము కాయటం, డబ్బున్న వాళ్ళకి కొమ్ము కాయటం, వ్యాపారం చేసుకునే చిన్న బేద బిక్కి కుటుంబాలని నాశనం చేయటం అది పద్ధతి కాదు, అది ఎవరికి న్యాయం కాదని మేము మేము పోరాడుతున్నాం. అమ్మాయి తరఫున జనసేన వీర మహిళకి ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, సమస్య రాకోకుండా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈయన సీఏ గారు పరిష్కారం చేయలేక ఏసీపీ గారికి ట్రాన్స్ఫర్ చేశారు కేసు.
ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. ఇప్పటికి నాలుగు సార్లు వెళ్ళాం. రండి అంటున్నారు, పరిష్కారం అంటున్నారు, పరిష్కారం జరగట్లేదు. ఆయన్ని ఒకసారి పిలిచినప్పుడు వన్ టౌన్లో ఉన్నప్పుడు రెంట్ పెంచమన్నారు, పదిహేడు వేలు పద్దెనిమిది వేలు, ఏడు వేలు అక్కడ పద్దెనిమిది వేలు అక్కడ చెప్పండి. సరే పదిహేను వేలకు లాయర్ ద్వారా ఒప్పించుకున్నాం, అయిపోయింది. వాళ్ళ లాయరే అన్నారు పన్నెండు వేలు ఇవ్వండి అని. సరే ఇస్తారండి అని మేము ఒప్పుకున్నాం. పదివేలు అన్నా కూడా మళ్ళీ పన్నెండు వేలు ఆయన అన్నది ఇస్తాను. డిపాజిట్ అని అడిగారు. మీరే డ్యామేజ్ చేశారు షాప్కి, షాప్ కట్టుకోవటానికి నన్ను సామాన్లు డ్యామేజ్ అయిన దానికి కాంపెన్సేషన్ మీరే ఇవ్వాలండి అని ఈ అద్దుకున్న ఆయన అన్నాడు అనమాట శ్రీనివాసరావు గారు. అంటే ఇంకా అసలు వెళ్ళిపోయాడు, ఇంకా మేము మాట్లాడేది ఏం లేదు. మరి మీరు దేనికి వచ్చింది? సెటిల్మెంట్ చేసుకుంటాకు వచ్చినప్పుడు పరిష్కారం చేసుకుంటాక రాజీకి రావాలి. అసలు ఓనర్ రావట్లా, ఎంతసేపు సిఐ గారిని పట్టుకుంటున్నారు, ఏసీపీని పట్టుకుంటున్నారు. వాళ్ళకి వీళ్ళకి ఏం జరుగుతుందో తెలియట్లేదు. సిఐ గారేమో మా మానకొండ చాముండేశ్వరి దేవిని బెదిరిస్తున్నాడు, ఏంటి మహిళ రావద్దని. ఎందుకు రావద్దండి మహిళలు? భర్తకి అన్యాయం జరిగితే భార్య నిలబడకపోతే పక్కింటి ఆడది నిలబడుతుందా? ఏం మాట్లాడుతున్నారు అసలు? ఏమన్నా మాటలుందా? అంటే బాధితులు మీరు బెదిరిస్తారా? పోలీసులు అయితే దౌర్జన్యం చేస్తారా? మీకే న్యాయం ఉందా? మీ పక్కే ఉందా? మిమ్మల్ని ఎన్నుకున్న వాళ్ళు ఎవరు? ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది ఎవరు? మేము, ఒక సామాన్య మనుషులు. ఏమై దగ్గరుండి గెలిపించింది ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలోనే దగ్గరుండి ఓట్లేసి గెలిపించింది. నేను గెలిపించాను లోకేష్ గారిని. మాకు న్యాయం చేస్తే లోకేష్ గారు చేయాలి, లేదంటే జనసేన చేయాలి.
లాండ్ ఆర్డర్ మేము కాపాడుతున్నాం, లాండ్ ఆర్డర్ అదుపులో ఉందని చెప్తున్నారు. మరి వీళ్ళంతా
చిన్నపల్లి చిల్లపల్లి గారి దగ్గరికి వెళ్ళింది. ఎంతమంది దగ్గర తిరగాలండి? చిల్లపల్లి గారి దగ్గరికి వెళ్ళాలి, ఇంకో గాది గారి దగ్గరికి వెళ్ళాలి, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలి. రిప్రజెంటేషన్ ఇచ్చాం చిన్న ఇష్యూకి, రిప్రజెంటేషన్ ఇచ్చాం.
చిన్న ఇష్యూ అండి, చిన్న ఇష్యూ. లోకేష్ గారు ఫోన్ చేస్తే ఆగదండి. లోకేష్ గారు ఫోన్ చేసి ఏంటి ఇట్లాగంట ఈ అమ్మాయికి ఇలా మ్యాటర్ అని సుజనా చౌదరి గారికి ఫోన్ చేయొచ్చు కండి. వాళ్ళ పిఏ గారు ఎవ్వరు రెస్పాండ్ అవ్వట్లేదండి. చెల్ల సుజనా చౌదరి గారు పిఏ గారిని కూడా అడిగామండి, ఆయన రెస్పాండ్ అవ్వట్లేదండి. నేను ఉండవల్లిలో జనసేన వీర మహిళ చాముండేశ్వరి దేవుని అంటే అడగండి, నేను ఒక్క లేడీని ఒక్కదాన్ని తిరిగి నెల రోజులు తిరిగి నేను లోకేష్ గారిని గెలిపించానండి. బూత్ ఏజెంట్గా కూడా నేను ఉన్నానండి. ఓటు వేయించింది లోకేష్ గారిని దగ్గరుండి కూడా నేనేనండి.
ఇవాళ మిమ్మల్నే పట్టించుకోరు, ఇవాళ మిమ్మల్నే పట్టించుకునే పరిస్థితి.
ఏంటండి పట్టించుకోవట్లేదంటే లోకేష్ గారికి ఫస్ట్ టైం ఇవాళ నేను అర్జీ ఇవ్వటానికి వచ్చానండి.
పట్టించుకోవట్లేదు.
ఇచ్చారు, చూస్తానమ్మా అన్నారండి. అది నాకు కానీ న్యాయం జరగలేదనుకోండి, నేను ఒకటే డిసైడ్ అయిపోయానండి. నేను మీడియాని మొత్తాన్ని పిలుస్తాను, ధర్నా కూర్చుంటాను. నేను నేను ధర్నా కూర్చుంటానండి. అవసరం అయితే నా ప్రాణాలైన త్యాగం చేస్తా. నేను ఒకదాని పోతే మిగతా వాళ్ళకన్నా న్యాయం జరగాలిగా, అంతే కదండి. మరి కూటమి ప్రభుత్వం అన్నప్పుడు మరి అసలు ఏం జరుగుతుందో ఏంటి? ఈ నెల రోజుల నుంచి సుజనా చౌదరి గారికి ఈ మ్యాటర్ తెలియకుండా ఉంటుందండి. మేము ఆల్రెడీ పిఏ గారిని కూడా అడిగామండి. పిఏ గారిని కూడా అడిగితే లేదు ఆ లేదు.
ఒక ఎమ్మెల్యే అపాయింట్మెంట్ దొరకాలంటే ఎంత కష్టం అండి.
మహిళ కానీ అంటే మహిళ కానీ
ఒక ఎమ్మెల్యే గారు దొరకడం ఎంత కష్టం, ఒక ఎమ్మెల్యే పిఏ గారు దొరకడం ఎంత కష్టం, వాళ్ళని అప్రోచ్ అవ్వడం ఎంత కష్టం. అంటే మేము తిరుగుతూనే ఉండాలి. నెల రోజులు బట్టి వాళ్ళకి నిద్రాహారాలు లేవు. మేము కూడా తిరుగుతున్నాము. రాత్రిపూట ఎవరండి షాపుల దగ్గర కాపలాలు కాసేది సామాన్ల కోసం?
ఆడపడుచు కన్యా ఆడపడుచు కన్యాయం జరిగితే ముందు నేను ఉంటాను పవన్ కళ్యాణ్, మరి ఏమైందని పరిస్థితి?
ఏమండి పవన్ కళ్యాణ్ వరకు ఏ ఇష్యూ వెళ్ళనివ్వరండి. అందరూ కోటర్ కట్టేశారు. మేము జనవాణిలో కూడా కంప్లైంట్ పెడదాం అనుకున్నాం, అది కూడా మాకు పరిష్కారం అవుదని అనుకున్నాం. ఎందుకంటే మా నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి గారికి చెప్తేనే ఇప్పటిదాకా పరిష్కారం కాలేదు.
ఆయన ఏమంటారండి?
సమస్య అన్నప్పుడు వాళ్ళే రావాలి. అమిశెట్టి వాసు ఇన్వాల్వ్ అయినారని మాకు తెలిసిందని చెప్పామండి. చెప్తే ఈవిడ చెప్పింది, చెప్తే ఆయన పిలిపిస్తాను, హైదరాబాద్లో ఉన్నారు వస్తారని చెప్పారు. మరి అమ్మిశెట్టి వాసు గారు వచ్చారో అది ఎవరు కనుక్కోవాలండి? మేము చేస్తే ఎత్తుతారా అమ్మిశెట్టి వాసు గారు? నేను చేశాను ఫోన్ ఎత్తలా, ఈమె చేసి ఉంటుంది ఎత్తరు. మరి చిల్లపల్లి గారు దొరకట్లేదు, ఆయనకేమో మూడు పదవులు ఉన్నాయి, నియోజకవర్గ ఇన్ఛార్జి, ఆయన కార్యదర్శి, జనసేన పార్టీ లీడరు, పైగా ఆయనేమో మెడికల్లోనేమో పెద్ద పోస్ట్ వచ్చింది. ఆయన ఎక్కడ నాలుగు చోట్ల ఉంటారు, ఎక్కడైనా ఎతకాలండి. వీళ్ళ అపాయింట్మెంట్ల కోసం ఎంతకని తిరుగుతాము? సామాన్య ప్రజలు సామాన్య ప్రజలకు ఇంకేం న్యాయం జరిగిద్దండి? మేము ప్రశ్నిస్తున్నాము. ఇది ప్రశ్నించే పార్టీ అని వచ్చాం, పార్టీలోకి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. జ తప్పనిసరిగా చాలా చిన్న ఇష్యూ కానీ పెద్దది అయినా కూడా పట్టించుకోవట్లేదు.
ఏమండి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు,
ఒక వీర మహిళకు అన్యాయం జరిగితే ఎవరు న్యాయం చేయకపోతే ఎట్లా అండి? కాళ్ళరిగలా తిరుగుతున్న నెల రోజులు బట్టి రోడ్ల మీద పడుకుంటారా ఒక మనిషి? ఎవరైనా పడుకొని చూడండి, రోడ్డు మీద నెల రోజులు రాత్రిపూట తారాపేటలో పడుకోమని చూడండి, అక్కడ ఎలా ఉంటుందో రౌడీజం కానీ గంజాయిజం కానీ ఎంతో దారుణంగా ఉందో విజయవాడలో.
ఏమండి ఇప్పుడు మన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని అనుకుంటానికి లేదు, లోకేష్ గారిని అనుకుంటానికి లేదండి, కూటమి ప్రభుత్వం. కానీ వెనక ఉండే దందాలు చేసేయి వాళ్ళ దాకా వెళ్ళనీయట్లేదండి. మాలాంటి వాళ్ళు వెళ్ళాలన్నా అపాయింట్మెంట్ దొరకనీయట్లేదు, వెళ్ళనీయట్లేదు, చేయనీయట్లేదు. అది నేననేది. వీళ్ళు చేసే ఈ పార్టీ పరంగా వాళ్ళకి చెడ్డ పేరు తెస్తుంది. నేనేది అది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇష్యూ వస్తే నిమిషంలో వస్తారు, కానీ ఆయన దాకా జారనీ జారను కూడా జారనీయట్లేదు. అది నేను అనేది. ఇప్పుడు ఆయనకి తెలిస్తే నిమిషంలో పరిష్కారం అయిపోద్ది, ఇది ఐదు నిమిషాల్లో అయిపోద్ది. కానీ ఆయన దాకా జారనీయట్లేదు. జారాలంటే మాకెవరు మీడియానే, మీడియా సపోర్టే ఉండాలి మాకు. మీడియా ఉంటే ఆయన ఏంటి ఐదు నిమిషాల్లో వస్తారు.
మరి మీ పార్టీ పెద్ద నాయకులు ఉన్నారు కదా, వాళ్ళ దృష్టికి ఏమైనా తీసుకెళ్ళారా?
వాళ్ళ దృష్టికి అంటే చిల్లపల్లి గారికి చెప్పానండి, అదండి.
ఆయన ఇన్ఛార్జ్ ఇక్కడ ఇన్ఛార్జ్ ఆయనే కదా సార్.
ఆయన ఏమన్నారు?
ఆయన మంగళగిరి ఇన్ఛార్జి గారు ఆయనే కాబట్టి అండి, అంశెట్టి వాసు గారు ఎలా ఉన్నారని తెలిస్తే ఫోన్ చేశారండి. నాది కన్నా నాదైతే హస్తం ఏమి లేదన్న అన్నారండి. వాసు గారు రాగానే నేను చెప్తానమ్మా అన్నారండి. అది కొంతమంది ఏమంటారంటే అది విజయవాడ కదా, షాప్ ఉంది, విజయవాడ ఎమ్మెల్యే అని అడగండి. నే నేనుంటుంది విజయవాడ కాదు, నేనుంటుంది మంగళగిరిలో, నేనుంటుంది ఇక్కడ మంగళగిరిలో ఉంటున్నాను కాబట్టి మా ఎమ్మెల్యే లోకేష్ గారు కాబట్టి లోకేష్ గారిని అడగ అడుగుతున్నానండి నేను. షాప్ పర్పస్ అక్కడ ఉంది. ఆ ఎమ్మెల్యే అంటే ఎలాగండి? ఇప్పుడు మన తెలు కూటమి ప్రభుత్వం అన్నప్పుడు ముగ్గురు మా ముగ్గురు చెయ్యాలి.
మూడు పార్టీ
నేను అక్కడున్నానా ఇక్కడున్నానని కాదు. నేను నేను రూపాయి రూపాయి ఆ షాప్ మీద వచ్చింది, నేను కష్టపడి రాజకీయ పరంగా తిరిగింది, నేను ఓటేసి గెలిపించింది నేను లోకేష్ గారికి అండి. నేను మంగళగిరిలో ఉన్నాను కాబట్టి లోకేష్ గారిని గెలిపించానండి కూటమి మీద. అందుకే నేను లోకేష్ గారిని అడుగుతున్నాను, నేను నాకు సాయం చేయండి సార్ అని. ముందు మెయిన్ ఆ పోలీసులు అండి, పోలీసుల వల్లేనండి మాకు ప్రాణహాని ఉంది. మూడు ఫ్యామిలీలకి నలభై రోజుల నుంచి అండి మా జీవనాధారం. ఇప్పుడు రెంట్కి ఎవరు ఆగుతారండి? బ్యాంక్ లోన్ వాళ్ళు ఆగరు కదండి. బాబు చదువు ఆగిపోయింది. ఇప్పుడు మా జీవనాధారం ఎలాగూ రెంట్లు అన్నీ కట్టాలి. ఒక ఒక రోజులో పరిష్కారం అయ్యేది ఇంతవరకు. నీ నాళ్ళని అడిగితే వాళ్ళని ఇది ఇది గవర్నమెంట్ది కాదు, ఇది పబ్లిక్ది. పబ్లిక్ అయినప్పుడు మరి పోలీసులు ఎందుకు ఎంటర్ అవుతున్నారు?
పోలీస్ వ్యవస్థ ఉంది.
నేను అదే క్వశ్చన్ అడుగుతున్నాను. ఇది గవర్నమెంట్ది కాదు, ఈ కే ఇది గవర్నమెంట్ ఏం కోల్చలేదు కదా అని అడుగుతున్నారండి.
ప్రైవేటుది.
గవర్నమెంట్ కోల్చినప్పుడు అసలు గవర్నమెంట్ పబ్లిక్ అయినా మాకు నోటీస్ పంపించకుండా కోల్చమని ఏ రాజ్యాంగంలో ఉంది?
నేను అదే అడుగుతున్నానండి. ఏ రాజ్యాంగంలో ఉందో లేదు కదా. అది పూరు గుడిసేసుకున్నా మనకు నోటీస్ పంపించాలి. పంపించకుండా చేయకుండా ఇట్లా చేసేసి అట్లాగైతే ఎట్లాగండి? మేము ఇంకెవరిని నమ్ముకోవాలి? నేను ఇంకా పార్టీలో ఉండే నాకే ఏం న్యాయం జరగట్లేదు. మరి సామాన్య మామూలు వాళ్ళకి ఏంటి ఇంకా పరిస్థితి? కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు, లోకేష్ గారిని నాకు మాత్రం న్యాయం జరగాలని నేను గట్టిగా కోరుకుంటున్నారని. ఏం చిల్లపల్లి గారు నిమిషంలో చేస్తారని తలుచుకోవాలి కానీ ఆయన నాకు మాత్రం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు వీళ్ళు ముగ్గురు నాకు న్యాయం చేయండి. లేకపోతే మాత్రం నేను రోడ్డెక్కి ధర్నా చేయటాకని రెడీ. లేదు నాకు అన్యాయం జరిగితే నేను సూసైడ్ అయినా చేసుకుంటాను గ్యారంటీ, అది మాత్రం పక్కా. పవన్ కళ్యాణ్ గారి లాగా ఓపుకున్నంత వరకు ఫైట్ చేస్తా ఒక్కదాన్నైనా. లేదు అని అనుకుంటే మాత్రం నాకు మాత్రం న్యాయం జరగకపోతే మాత్రం అది నాకు ఎవరెవరు అన్యాయం చేశారో మొత్తం వీడియో తీసి పెట్టేసి నేను సూసైడ్ చేసుకుంటాను, అది మాత్రం గ్యారంటీ.